Welcome to S4 Sowmya news. మరో జన్మంటూ ఉంటే గిరిజన బిడ్డగా పుడతా. అరకు కాఫీని నేనే ప్రమోట్ చేశా. గిరిజన ప్రాంతాలను మైదాన ప్రాంతాలతో సమానంగా అభివృద్ధి చేస్తా. గతంలో కాంగ్రెస్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గిరిజనులకు ద్రోహం చేసింది. ఇవి అంతర్జాతీయ గిరిజన దినోత్సవ సందర్భంగా పాడేరులో జరిగిన సభలో చంద్రబాబు గారు చేసిన స్టేట్మెంట్. ఇక సబ్జెక్ట్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా ఆదివాసీ సోదర సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేసిన చంద్రబాబు నాయుడు ఏజెన్సీ ప్రాంతాలను మైదాన ప్రాంతాలతో సమానంగా అభివృద్ధి చేస్తా అని చెప్పారు. పాడేరు మండలం వన్మంగిలో గిరిజనులతో కలిసి రక్షాబంధన్ వేడుకలను జరుపుకొని వారు ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించారు. పాడేరులో ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ ఏజెన్సీ అంటే దేవుడు ఇచ్చిన వరం, మరో జన్మంటూ ఉంటే ఇక్కడే పుట్టాలి అని దేవుణ్ణి ప్రార్థిస్తానని అన్నారు. గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చెందటానికి ఎన్టీఆర్ గారు ఎంతో కృషి చేశారు. గిరిజన ప్రాంతాలలో గిరిజనులకే ఉద్యోగాలు ఇవ్వాలని ఎన్టీఆర్ గారు అప్పుడే జీవో ఇచ్చారు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కోర్టులో సరైన వాదనలు వినిపించలేక జీవోను కొట్టివేశారు. మరలా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మరలా ఆ జీవో 3ని తీసుకురావటం జరిగింది. తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం మరలా కోర్టులో సరైన వాదనలు వినిపించలేక జీవోని రద్దు చేశారు. నేను ఎప్పుడు గిరిజనుల పక్షపాతిని, అందుకే నేను అరకు కాఫీని ప్రమోట్ చేశాను. అరకు కాఫీని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చాను. చంద్రబాబు గారు ఏం చెప్పారు ఆయన మాటల్లోనే విందాం.
ఉన్నాయి. నేను అందుకనే ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చైతన్యం అనే ఒక కార్యక్రమం పెట్టాను. ఈ ప్రాంతంలో ఉండే గిరిజనులు కానీ చైతన్యం తేగలిగితే ఇంకా అభివృద్ధి ఏమాత్రం ఆగదు, అన్స్టాపబుల్ అని ఆ రోజు చెప్పి నేను ముందుకెళ్ళాను. ఇంకో పక్క మీరు ఒక్కసారి చూస్తే గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచించింది తెలుగుదేశం పార్టీ, ఆలోచించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కొత్త తరం మర్చిపోతంలో చదువులు లేకపోతే, టీచర్లకు క్వాలిఫికేషన్ లేకపోతే మైదానం నుంచి ఇక్కడికి వస్తా ఉంటే కాదు, మీకే ఉద్యోగాలు ఇవ్వాలని ఆ రోజుట్లోనే ఇక్కడ ఉద్యోగాలు మీకే రిజర్వేషన్ చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత ఆ హిస్టరీ కూడా చెప్తా. ఆ తర్వాత జీవో 3 కూడా తీసుకొచ్చింది నేనే.
రెండు సార్లు ఈ జీవోలు పోగొట్టింది కూడా ఒకప్పుడు కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏం జరిగిందో చరిత్ర మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. జీవోలు ఇవ్వడమే కాదు, హక్కులు ఇవ్వడమే కాదు, మీ హక్కుల్ని కాపాడుతూ ముందుకు పోతేనే మీ జీవితాల్లో వెలుగులు వస్తాయి. అలాంటివి కూడా జరిగింది. మళ్ళీ ఒకటే హామీ ఇస్తున్నా, నేను చెప్పడం కాదు, చేసి చూపిస్తా. అదే మాదిరిగా మీ హక్కులు కాపాడడానికి అనునిత్యం మీతో ఉంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
ఈ విధంగా చంద్రబాబు గారు పాడేరులో జరిగిన సభలో గిరిజనులకు భరోసా కల్పించారు. మేము ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు ప్రజలకు చేసే మంచి చెడుల గురించి మేము మీకు చేరవేస్తాం. మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching S4 Sowmya news.